పార్టీని నమ్ముకొని సార్వత్రిక ఎన్నికల్లో తన వెంట నడిచి పార్టీ కోసం కష్టపడిన ప్రత్యేక కార్యకర్తకు అండగా ఉంటానని రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరి నారాయణ తెలిపారు సొంత నిధుల నుండి కార్యకర్తలకు ఏటా పది కోట్ల లెక్కన ఐదు సంవత్సరాలకు యాభై కోట్లు ప్రకటించిన విషయం తెలిసిందే అందులో భాగంగా కార్యకర్తల సంక్షేమ నిధి నుండి బుధవారం నూట ఐదు మంది నలభై ఐదు లక్షల రూపాయల చెక్కులను మంత్రి నారాయణ సత్యమణి రమాదేవితో కలిసి గోమతి నగర్ క్యాంప్ కార్యాలయంలో అందజేశారు ఈ సందర్భంగా మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ నగర సమగ్ర అభివృద్ధికి పక్కా ప్రణాళికతో ముందుకు తీసుకువెళ్తామని ఎండ్ టు ఎండ్ రోడ్ల పనులు నెరవే శంగా జరుగుతున్నా ఈ కార్యక్రమం మంత్రి సత్యమణి పొంగూరు రమాదేవి మాజీ మున్సిపల్ చైర్ తాళ్లపాక అనురాధ టీడీపీ రాష్ట్ర బీసీసీల ఉపాధ్యక్షులు ధర్మవరం సుబ్బారావు మాజీ జడ్పీటీసీ విజేతారెడ్డి కార్పొరేటర్లు క్లస్టర్ ఇన్ఛార్జీలు పాల్గొన్నారు

వాళ్ళకి ఒక ట్వంటీ ఫైవ్ లా ట్వంటీ ఫైవ్ థౌజండ్ లెక్క ఇస్తున్నాం ఒకటి మనం ప్రభుత్వం తరఫున చేసేది వేరు ఇండివిజువల్గా చేసేది వేరు మ్యాక్సిమం యాక్చువల్గా నేను యాక్చువల్గా మా యొక్క పిల్లలు వాళ్ళ యొక్క దీని నుంచి నేను చేస్తున్నాను అంటే నెల్లూరులో మనం చేసే మేజర్ డెవలప్మెంట్స్ పార్ట్లు అయిపోతున్నాయి స్కూల్స్ కూడా చేస్తున్నాం రోడ్డు కూడా ఎన్ టు ఎన్ రోడ్స్ వేస్తున్నారు అంటే రోడ్డు ఈ ఎండ్ నుంచి ఆ ఎండికి పూర్తిగా వేసేసి అన్ని స్వీపింగ్ మిషన్లు పెడుతున్నాం ఇరవై ఎనిమిది స్వీపింగ్ మిషన్లు కొన్నాం ఇట్లా మనం వన్ బై వన్ చేస్తూ వస్తున్నాం అందరికీ చెప్తున్నాను ఖజానా లేదు వన్ ఇయర్ అయింది ప్రజలు ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి డబ్బులు లేవు కాబట్టి మనం చేయలేమంటే అంటే వాళ్ళు సాటిస్ఫై కారు అందువల్ల ఏంటంటే వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం అన్నీ పూర్తి చేస్తాం మనం ఎలక్షన్కి ఏది మాట ఇచ్చామో నూటికి నూరు రూపాయలు ఇచ్చేస్తాం అదేవిధంగా నెల్లూరు సిటీలో ఎక్కడెక్కడ పట్టాలు ఇవ్వాలో ఇవ్వటానికి వీలుందో కొనిలేం వర్క్ పోటీ పట్టాలు ఇవ్వలేం అంటే టెంపుల్స్ ఎండోమెంట్స్ ఇవ్వలేము అవి రెండు తప్ప మిగతా ల్యాండ్స్ ఏదైతే ఉండో వీటికి ఇవ్వగలమో వాటికి స్పెషల్గా డ్రైవ్ చేయమని ఎంఆర్ఓకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను ఆయన కూడా చేస్తున్నాడు ఈ మంత్ ఎన్ని కల్లా అన్నీ స్టడీ చేయమన్నాను నా టార్గెట్ అయితే కనీసం మన సిటీలో ఐదు వేల మందికి యాక్చువల్గా పట్టాలి అనేది టార్గెట్ ఒక ఐదు వేల మందికి ఆ విధంగా మనం వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం మీకు అందరికీ చెప్పేది కొద్దిగా ఓబి పట్టండి అన్నీ చేస్తాం ఎన్ టు ఎన్ రోడ్స్ చేస్తాం బ్యాలెన్స్ రోడ్స్ చేస్తాం డ్రైన్స్ హండ్రెడ్ పర్సెంట్ కట్టేస్తాం డ్రైన్స్ ఎక్కడ లేవో అవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేస్తాం డ్రింకింగ్ అయితే డ్రింకింగ్కి గ్రౌండ్కి నూట అరవై ఐదు కోట్లు నిన్నే శాంక్షన్ చేశారు గవర్నమెంట్ హట్కో లోన్లో తీసుకోవడానికి నిన్న సైన్ చేశారు ఆ హట్కో లోన్ కూడా వస్తుంది ఆ డబ్బులు వచ్చి వాళ్ళకి ఇస్తే వాళ్ళ వర్క్ కూడా అప్ చేస్తారు ఎవరు అడిగినా చెప్పండి ప్రతి పని చేస్తాం ఒక్క పని కూడా వదలం రాబోయే నాలుగు సంవత్సరాల్లో హండ్రెడ్ పర్సెంట్ ప్రతి పని పూర్తి చేస్తామని చెప్పాల్సిన రిక్వెస్ట్ గారు ప్రతి ఒక్కళ్ళకి మెడికల్ కాలేజీలు ఉన్నాయి మన రాష్ట్రంలోనే చాలా మెడికల్ కాలేజీలు ఉన్నాయి మెడికల్ కాలేజెస్కి అనుగుణంగా చాలా హాస్పిటల్స్ ఉన్నాయి అవునా కాదా కానీ ఎంతమంది హాస్పిటల్స్లో మన నారాయణ సార్ లాగా కార్యకర్తలకి వారి యొక్క ఆరోగ్య అవసరాలని గుర్తించి సహాయపడుతున్నారు చెప్పండి అవునా కాదా అది మన ఒక్క నారాయణ సార్కే సాధ్యం అవునా కాదా గట్టిగా తర్వాత ఇక పిల్లల విషయాలకు వస్తే పిల్లలకు కావాల్సింది విద్య బేసిక్గా తర్వాత క్రమశిక్షణ విద్యకి విఆర్ కళాశాల లాంటి పాఠశాలని అత్యున్నత స్థాయిలో దేశంలోనే నంబర్ వన్ నాట్ ఇన్ స్టేట్ నాట్ ఇన్ టౌన్ నాట్ ఇన్ డిస్ట్రిక్ట్ నాట్ ఇన్ స్టేట్ దేశంలోనే అత్యున్నతమైన స్థాయిలో తీర్చిదిద్దరు మన విఆర్ కళాశాలని అలాంటివి ఇంకా చాలా చాలా కళాశాలని తీర్చిదిద్దబోతున్నారు ఇంతే కాకుండా ప్రతి పిల్లలలో మన పేరెంట్స్ యాజ్ ఏ పేరెంట్ యాజ్ ఏ గ్రాండ్ పేరెంట్ నేను ఒక అమ్మమ్మగా తర్వాత మీరందరూ తల్లిదండ్రులుగా మీరు కూడా అమ్మమ్మ తాతయ్య నానమ్మలుగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఒకటి పిల్లలతో ఏంటంటే అది స్క్రీనింగ్ టైం ఫోన్స్కి తర్వాత మన ఇంట్లో టీవీలకి అతుక్కుపోయి ఉంటున్నారు పిల్లలు అవునా కాదా వీటి నుంచి బయటకు రావాలంటే ఏం చేయాలి అందుకనే పార్కులు అనే దాంట్లో పిల్లలకి కావాల్సిన ఆడుకునేవన్నీ కనుక ఇస్తే కనీసం కొంత టైం పార్కు వచ్చేస్తారు వాళ్ళు అందులో ఆడుతారు గెంతుతారు ఎగురుతారు ఆడుకుంటారు దీంతో కొంత ఎక్సర్సైజ్ అవుతుంది తర్వాత ఆ స్క్రీనింగ్ నుంచి కాపాడుకోవటానికి మనకి